విహారీ కాఫీ తాగుతూ ఉంటాడు. విహారీ గారు అని కనక మహాలక్ష్మి పిలుస్తూ ఉంటే, ఏంటి కనక మహాలక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఈరోజు పూజ పూర్తి చేసుకున్నాను, మీరు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారని వచ్చాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ప్లీజ్, ఈ పూజలు పునస్కారాలు వద్దని నీకు చెప్పానా లేదా? పూజల పేరుతో పస్తులు ఉండి నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని చెప్పాను కదా అని విహారీ అంటాడు. విహారీ గారు, ఇంకెన్నో రోజులు లేదండి, ఈ పూజ పూర్తయిపోయిన తర్వాత మీరు చెప్పినట్టే వింటాను అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీ చేతిలో అక్షంతలు పెడుతుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మికి అక్షంతలు వేయబోయే సమయానికి కనక మహాలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు. కనక మహాలక్ష్మి ఏమైంది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి పలకకపోవడంతో లక్ష్మి are you okay అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర విహారీ దగ్గరికి వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మిని విహారీని చూడకూడని పరిస్థితుల్లో సహస్ర చూసి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.